సో, మీరు బాధపడ్డారా ఆ టైంలో అసలు ఎవరు ఎందుకని అంటే మీరు ఊహించని దానికి మించి అప్పుడు గుర్తింపు వచ్చింది. సడెన్‌గా వచ్చింది. ఆ సడెన్‌గా వచ్చిన దానికి మనకి చాలా ఆశయాలు కూడా కలుగుతాయి. చాలా ఆశలు కూడా కలుగుతాయి. సో, మనకి ఈ గుర్తింపు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనకు అవకాశాలొస్తాయి సినిమాల్లో కూడా. అట్లాగే బయట కచేరీల్లో కూడా మనకి ఆర్కెస్ట్రాలో వాటిలో కూడా పాడే ఛాన్స్ వస్తుంది. ఆహ్, స్టేజ్ మీద పాడే అవకాశాలొస్తాయి అనే ఒక ఇది కలుగుతుంది. ఆశ కలుగుతుంది కదా! అప్పుడు మీరు అంటే ఏమీ లేనప్పుడు ఏమనిపించేది మీకు? ఎందుకు నన్ను మళ్ళీ ఏమి పట్టించుకోవట్లేదు ఎవరు అని చెప్పేసి అట్లా బాధపడ్డారా?
నాకు అసలు అస్సలు బాధ అయితే లేదు సార్. ఎందుకంటే బోల్ బేబీ బోల్కి పరిచయం చేసిన కోటి సార్ గారు
హ్మ్.
మొట్టమొదటిసారిగా సునీత గారు నాతో మాట్లాడారు.
ఆ!
ప్రోగ్రాం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి వచ్చేసారు.
హ్మ్.
అదే స్టేజ్ దిగి కిందకు వచ్చేసి కన్నీళ్ళు పెట్టుకున్నారు. నా కోసమే అనుకున్నాను నేను అలా కన్నీళ్ళు పెట్టుకోవడం అంటే ఒక అమాయక ఒక అమాయకురాలైన ఒక గొర్రె ఒక అమాయకురాలని దాన్ని తీసుకొచ్చి ఇంత ఇలా చేస్తున్నారు ఏంటని ఒక అవగాహన మా ఆవిడికి అప్పట్లోనే.
ఓహ్! హ్మ్. ఆ! ఎందుకని? హ్మ్. ఓకే.
ఏడుతున్నారు, నాకు అర్థం అవ్వలేదు ఎందుకు ఏడుతున్నారు ఇవి నాతో చెప్తానని అనుకున్నాను.
హ్మ్.
దీన్ని చూసి నువ్వు ఆనందపడిపోకు, అలాగని ఇదే ప్రపంచంలో నువ్వు ఉండిపోకు,
హ్మ్. ఓకే.
ఇదే ప్రపంచంలో ఉండిపోకు, ఇది నిజం కాదు, కాకపోవచ్చు,
అంటే ఊహల్లో బతకద్దు ఊహల్లో బతకొద్దని ఆమె అప్పుడే చెప్పారన్నమాట.
నిజం కాకపోవచ్చు, అవ్వచ్చు, మీరు వచ్చిన రంగుల ప్రపంచానికి లోబడిపోకు.
ఓకే. హ్మ్.
వచ్చారు, పాడారు, ఇది ఒక ఆనందం, ఇది ఒక ఒక ఇదే అనుకోండి, ఒక సినిమా చూసినట్టే అనుకోండి.
ఓకే.
దీనికోసం మీరు హైరానా పడిపోయి ఇది లేకపోయినంత, ఇది ఎప్పుడైనా మీకు ఇది దూరమైనప్పుడు మీ జీవితం ఏడవ ఏడవద్దు, ఇంతే సంతోషంలో ఎలా ఇప్పుడు ఎలా అయితే వచ్చారో అప్పుడు కూడా అలాగే ఉండండి అనే ధైర్యం నాకు ఇచ్చారు.
హ్మ్. కుంగిపోవటం అట్లాంటివి ఆహ్, ఎవరు? హ్మ్. అంటే ఒక జీ ఒక జీవిత సత్యాన్ని చెప్పారామె.
ఆ రోజు నాకు అర్థం అవ్వలేదండి. చెప్పారు ఆవిడ.
హ్మ్. ఎందుకంటే ఆమెకు గూడా అనుభవాలు ఉన్నాయి గదా! ఆమె జీవితంలో.
ఆవిడ అనుభవం కాదో తెలియదు కానండి, ఎందుకంటే వారు చదువుకున్న వారు, సంగీతం వారు చూసుండొచ్చండి.
హ్మ్. అంటే ఎంతో మందిని చూసుంటారు గదా! ఆమె కళ్ళ ముందు. అవును.
అంటే అప్పుడు నా స్థితి ఎలా ఉంటుందో ఆవిడ ఊహించేశారు సునీతమ్మ గారు.
హ్మ్. అదే.
ఆవిడ నాకు చెప్పడం అప్పుడు అర్థం కాలేదండి.
హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు ఎందుకు చెప్తున్నారో అనుకున్నారప్పుడు. ఆ!
ఇప్పుడైతే జరుగుతుందండి.
ఓకే. ఆమె చెప్పినట్టే జరుగుతుంది.
ఆ జరిగే దాంట్లో నేనైతే కుంగిపోలేదండి, బాధపడలేదు, ఏడవలేదండి.
అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిజంగానే నేనేం కోరుకోలేదు ఈ జీవితాన్ని.
హ్మ్.
నాకు అక్కర కానిది, నేనేది కోరుకోనిది, అసలు నేను పాడతాను అనుకోలేనిది, ఎప్పుడో కూనురాగాలు పాడుకుంటూ గట్లమ్మడి తిరిగి పొలం పని చేసుకుని నా జీవితానికి ఇంత అందమైన ఒక మలుపు వచ్చిందంటే వచ్చింది, పోయింది.
హ్మ్. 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 అదే. మీ ఊరి పేరేమన్నారు? వడి వడిసిలేరు.
ఒడిసిలేరండి.
సో, వడిసిలేరులో ఎవరైనా సరే ఇట్లా మీరు ఒక్ మీరొక్కరే అనుకుంటా గదా! ఇలా ఆ!
వైరల్ అయిన వారా?
ఇట్లా ఒక గాయనిగా?
నేను ఒక్కరిదాన్నేనండి. ఇప్పుడైతే ఒక బాబు ఉన్నారు రాము అని.
ఆ! ఆ!
అసలు ఆ బాబు పాడతారు అసలు ఎంత అసలు ఏ సింగర్ని పోల్చుకోవాలని చిరంజీవి గారు అనే మాట.
హ్మ్.
ఆ అబ్బాయిని నేను అంటున్నాను మా తమ్ముడు లెక్క వరుస నాకు.
ఓకే.
మా ఊరు నుంచి వస్తున్నాడండి, ఒక మానిముత్యం తయారవుతుందండి.
అంటే మీరే ఆహ్, అతనికి ఇన్‌స్పిరేషన్ అనుకోవచ్చా?
ఇన్స్పిరేషన్ కాదండి, వాళ్ళ మొదటి నుంచి కూడా అలా సంగీత పరంగా ఫస్ట్ నుంచి వాళ్ళు వాళ్ళ అమ్మ ఆ నాన్న దగ్గర నుంచి కూడా పాఠకులండి పిల్లలు.
మిమ్మల్ని చూసి. హుహు.
ముగ్గురు అన్న ఇద్దరు అక్క చె ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, మంచి పాఠకులు, బాగా పాడతారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అబ్బాయి వస్తున్నారు, చాలా బాగా పాడుతున్నారు.
హ్మ్. రామునా?
రాము పేరు, మంచి సింగర్ అండి.
ఆ!
మా ఊరికి మరొకసారి ఒక చరిత్ర సృష్టిస్తాడని సృష్టిస్తాడని ఆశిస్తున్నాను.
హ్మ్. ఆశిస్తున్నారు. సో, అలాంటి ప్రతిభ ఉన్నారు.
ఉంది అబ్బాయిలో, బాగా పాడుతున్నారండి.
హ్మ్. హ్మ్. సో, మీరు రఘు కుంచే ఎందుకు ఆహ్, ప్రత్యేకమైనటువంటి ఈమెని ఎలాగైనా బయటకు తీసుకురావాలి, ఈమెకు అవకాశాలివ్వాలి అని రఘు కుంచే ఎందుకు మీ మీద అంత ప్రత్యేక అభిమానం?
అభిమానం కాదు కానీ సార్, అంటే ఒక కళని గుర్తించారని అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
అభిమానం అంటే మంచితనం అనుకోవాలి.
అదే. హ్మ్.
ఎందుకు ఇలాంటి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వకూడదు, ఇంత మంచి గొంతున్నప్పుడు పాడే అవకాశం ఎందుకోకూడదన్న ఉద్దేశం అండి.
హ్మ్. అదే. సో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇచ్చారు అదేంటంటే
మళ్ళీ పిలిచి ఇచ్చారంటే అర్థం అదే కదండి.
ఎంతకాలం తర్వాత మీరు ఎన్
మూడు సంవత్స నాలుగు సంవత్సరాల తర్వాత,
హ్మ్. అంటే కరోనాకి ముందు అంతే గదా?
కరోనాకు ముందండి
హ్మ్. కరోనా తర్వాత మళ్ళీ అసలు ఇంతవరకు మీరు హైదరాబాద్‌కొచ్చి ఆ!
వస్తున్నానండి. ప్రోగ్రాములు లైవ్ ప్రోగ్రామ్ ప్రజలు ఆదరిస్తున్నారండి బాబు. మళ్ళీ సినిమా లేదు లేదండి, ప్రజలైతే ఆదరిస్తున్నారండి.
సినిమా అదే సినిమా పాటనేది లేదు. హ్మ్. హ్మ్.
ప్రేక్షకులు అందరూ కూడా ఏమైనా ప్రోగ్రామ్ చేసుకున్నా, ఎక్కడైనా మార పెళ్ళు పెళ్ళిళ్ళు ఫంక్షన్ జరిగినా, ఏమైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా జరుగుతున్నా
హ్మ్. అప్పుడు గుర్తు బేబీ అనే ఒక సింగర్ ఉంది గదా అని గుర్తుకొస్తున్నారు.
ఆమెని ఆమెతో పాడించాలని పాడించి తగినంత సాయం చేస్తున్నారండి.
ఆ! ఓకే. అలా అయ్యయితే ఆగలేదు. అవి వస్తానే ఉండాయి.
ఆగలేదండి, అసలు ఆగలేదండి.
అదే. ఆ! ఆ!
బతకడానికైతే నాకు ఏ ఆటంకం లేదు. సినిమా దాకా వెళ్ళలేదనేది ఉంది.
అదే.
బాధపడతలేదు కానండి, వస్తే ఆ పాడాలనే ఆశ ఉందండి ఉందండి.
ఆశ అయితే ఉంది మీకు. ఓకే. సో, ఇప్పుడు మీరు అంటే కేవలం అప్పుడు దుబాయ్, మస్కట్ ఎళ్లారు కదా! ఇక వేరే ఏ ఇంకా వే వేరే ఏ దేశాలకెళ్లారు?
మస్కట్లో మస్కట్ వెళ్ళానండి, దుబాయ్ వెళ్ళానండి, ఢిల్లీ ఏపీ భవనంలో ప్రోగ్రామ్ ఇచ్చానండి, బెంగళూరు వెళ్ళానండి, హైదరాబాద్కి వెళ్ళా, అది మీ బొంబాయి వెళ్ళానండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. సో, అక్కడ అన్ని ఆ పాటలు పాడారు అక్కడ అని కూడా.
అన్ని దేశాలు తిరిగానండి, అన్ని దేశాలు తిరిగాను, పాటలు పాడానండి, పాడించుకున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఒక ఐదు ఆరు పాటలు అంటే నిలబడి ఒక ఐదు ఆరు పాటలు గుర్తుగా పాడేస్తానండి.
ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్‌కి ఎందుకొచ్చారు? అంటే రఘు కుంచే పిలిచినందువల్ల వచ్చారా? లేకపోతే వేరే కారణమా?
కాదండి, ప్రైవేట్ ఆల్బమ్ ఆ మూడు సంవత్సరాల కిందట మట్టి మనిషినండి నేను అనే ఒక పాటను ఉద్దేశించుకుని ఆమె ఇది ఇది రీతిగా వచ్చారు కనుక ఆవిడికి ఇలాంటి పాటే ఇంకొక పాట మనం పాడించుకోవాలన్న ఉద్దేశంతో మూడు సంవత్సరాల కిందట లిరిక్స్ రాసుకుని ఉంచుకున్నారండి, ఒక ట్యూన్ చేసుకుని.
హ్మ్. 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 ఓకే. ఎవరు?
ఒక తమ్ముడు శ్రీను అని అంటున్నారు ఆ తమ్ముడి పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నన్ను పిలిపించిన తమ్ముడైతే ఒక్కసారి వివేకానంద గారు, ఆయనే పిలిపించారండి నన్ను.
హ్మ్. ఇక్కడైతే వివేకానంద గారున్నారిక్కడ. అవును. ఓకే. ఆ!
కర్త కర్మ తమ్ముడే.
హ్మ్.
అయితే నడుపుతున్నారు, టీచర్ కూడా అతను.
ఇక్కడ ఒక ము మ్యూజిక్ స్కూల్ నడుపుతున్నారాయన? హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి చాలా అభిమానం. అంటే ఆ వైరల్లో నేను దొరకలేదు.
హ్మ్.
ఆ తర్వాత కూడా పాపం కొంచెం ఫైనాన్షియల్గా నాతో డబ్బులు ఇచ్చి పాడించడం అంటే కష్ట కష్టమని కొంతకాలం ఆగిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు అవకాశం వచ్చిందండి.
ఓకే.
అద్భుతమైన పాట అండి అసలు ఆ పాట.
హ్మ్.
ఒక మట్టి మనిషి అనే కాదు, పడిపోయి అలా ఆ అలలు పై పడిపోయి మరి తిరిగి ఎలా లెగాలి లేచాయో అలాగే ఆ పాటను కూడా నాకు కెరటం అండి.
హ్మ్. ఓకే. అంటే పడి లేచిన కెరటం అంటారు గదా! ఆ! అట్లనా?
అది అదే అదే భావం అండి.
ఓకే.
ఆ పాట అంత కష్టమైన పాట అండి.
ఓకే. పాడగలుగుతారా ఇప్పుడు మా కోసం ఒక లైను?
లేదండి, <laughs> లేదు, పాడ రిలీజ్ అయ్యే వరకు పాడకూడదన్న రాలేదండి.
ఆ! లేదా? ఓకే. ఓహ్! ఇంకా బయటికి రాలేదు కాబట్టి. సో, మీకు గతంలో మీకు బాగా అంటే మీ ఊర్లో గాని మీరు ఫోక్ సాంగ్స్ అవి పాడుకుంటారు గదా! అట్లా మీకు బాగా మిమ్మల్ని ప్రపంచానికి అసలు బ రా బయటికి రావడానికి కారణమైన పాట ఏదన్నారు? 'ఓ చెలి' అని అన్నారు కదా! అలా కాకుండా ఫోక్ సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఫోక్ సాంగ్స్ అంటే మా ఆంధ్రాలో అంతగా ఉండవండి.
హ్మ్.
తెలంగాణలో ఎక్కువ ఉన్నట్టుగా పొలం పనులు చేసుకుంటూ గట్రా ఏమి ఫోక్ అయితే మేము వచ్చేసరికి లేవు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే అక్కడ మామూలు సినిమా పాటలు వస్తాయి కాబట్టి అయ్యే పాడుకుంటూ నాట్లు వేసుకుంటారు తప్ప ఫోక్ అయితే నేను వచ్చిన తర్వాత అయితే మా ఎదుగుదలలో మాకు లేవండి.
అయ్యే పాడుకొని హ్మ్.
పూర్వీకులు ఎప్పుడైనా పాడేవాళ్ళేమో, వాళ్ళు నాకు మాకు నేర్పలేదు.
అదే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ప్రైవేట్ సాంగ్స్ అవి పాడుతున్నారు గదా! అయి ఏమన్నా గుర్తు జ్ఞాపకం ఉన్నాయా? ఏం లేవా? ఆ!
పాడలేనండి. అంటే తర్వాత నేను పాడడం అంటే కష్టం, నేర్చుకుని పాడాలంటే
హ్మ్.
వాళ్ళు ఇచ్చిన తర్వాత పాడేసి ఊరుకుంటానంతే.
అదేలెండి. ఆ! హ్మ్. సో, ఇప్పుడు మీకు మీరు కృతజ్ఞతలు చెప్పుకోవాలి అంటే ఎవరికి చెప్పుకుంటారు మీ జీవితానికి సంబంధించి?
నా జీవితానికి సంబంధించి కృతజ్ఞతలు చెప్పాలంటే ఫస్ట్ కోటి సార్ గారండి.
ఓకే.
ఒక ఛానల్ ద్వారాగా పరిచయం అయ్యి పెద్ద పెద్దవారు వారు నన్ను గుర్తించి తీసుకొచ్చి ఎంతోమందికి పరిచయం చేశారండి.
హ్మ్. హ్మ్. 'బోల్ బేబీ బోలే' గదా!
బోల్ బేలు బోల్ బేబీ బోల్ పరిచయం చేశారు.
హ్మ్.
వారి ద్వారాగా మన బాల బాలసుబ్రహ్మణ్యం గారు పరిచయం అయ్యారు.
హ్మ్.
వారి ద్వారాగా చిరంజీవి గారు పరిచయం అయ్యారు. వారి ద్వారాగా దుబాయ్ పరిచయం అయింది.
హ్మ్.
ఎన్నో ఎంతో మందికి పరిచయం చేశారు. వారు దగ్గరుండి తీసుకెళ్ళేవారు.
అదే. హ్మ్. హ్మ్. అట్లా ఒక సోదరిలాగా చూసుకునేవాళ్ళా మిమ్మల్ని?
వారికి వారికి నా జన్మాంతరం రుణము, అలాగే దైవంగా కూడా భావిస్తూ పూజించుకుంటాను.
హ్మ్. హ్మ్. భావిస్తున్నారు. హ్మ్. ఓకే.
వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే.
చిరంజీవి గారు ఇంత మంచి ఆదరణ చూపించి అప్పట్లో నా గొంతును మెచ్చుకొని ఇంకా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాననే పదాన్ని ఎవ్వరూ మర్చిపోకుండా బేబీ అదిగో మన చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి అంటే వారి అభిమానులు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి బేబమ్మ అదిగో అని నన్ను చూపిస్తున్నారు అంటే వారి దగ్గరికి వెళ్ళిన ఆ ఇచ్చిన చిన్న చిరు అవకాశానికి వారికి ధన్యవాదాలు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. కొంచెం ఆ అసంతృప్తి ఉందేమో! చిరంజీవి గారి సినిమాలో పాట పాడే అవకాశం.
ఇస్తారు మా అన్న గుర్తు చేసుకుంటారు ఈ ఛానల్ ద్వారా.
<laughs>
మన ఛానల్ ద్వారా తప్పకుండా ఈ ఛానల్ చూసి మా మా అన్న వదిన మళ్ళీ నన్ను పిలిపిస్తారు.
అదే. అదే అదే. సో, ఎన్ని సంవత్సరాలయింది? ఇప్పుడు ఐదు సంవత్సరాలయిందా అక్కడికి వెళ్ళి?
ఐదు సంవత్సరాలు అయిందండి వెళ్ళి.
హ్మ్. సో
తర్వాత మళ్ళీ వెళ్ళానండి.
మళ్ళీ ఇంకోసారి వెళ్లారా?
మళ్ళీ ఒకసారి వెళ్ళాను.
ఓకే.
నాకు దుబాయ్ వెళ్ళిన తర్వాత చిరంజీవి గారు మళ్ళీ ఫోన్లో మాట్లాడారు.
హ్మ్.
అప్పుడు రా విధేయ రామ సినిమా,
హ్మ్. Vinaya Vidheya Rama. Ram Charan.
Vidheya Rama Ram Charan గారిది రిలీజ్ ఫంక్షన్ అనమాట.
ఓకే.
అప్పట్లో పిలిపించాలని నన్ను ఫోన్ చేస్తే నేను ఇక్కడ
ప్రీ రిలీజ్ ఈవెంట్‌కా?
అవునండి, ముందు ముందు జరుపుతారు కదండి, దానికి నేను లేనండి, దుబాయ్లో ఉన్నాను.
ఆ రిలీజ్‌కి ముందు జరుపుతారు చూడు. ఆ! అవును. రెండు రోజుల ముందు జరుపుతారు. హ్మ్.
అప్పుడు నాకు ఫోన్ చేశారండి, మీరు రమ్మని.
ఓహ్! దానికి రావాలా? ఉంటే ఉంటే గనక రమ్మంటానికి.
వచ్చుండేదాన్ని ఇంకా మంచిగా నాకు ఆదరణ ఉండేది, దానికి వచ్చుంటే.
హ్మ్. అదే. హ్మ్.
మిస్ అయినందుకు చాలా అంటే చాలా బాధపడ్డాను.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ వెళ్ళానండి, దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాను.
ఓకే.
చిరంజీవి గారిని చూశాను, అమ్మగారిని చూశాను.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా ఖచ్చితంగా అండి.
మళ్ళీ అదే ఆదరణ క లభించిందా మీకు?
మీరు ఎప్పుడైనా రండి ఇక్కడికి, మీరు మా ఆడపడుచు లెక్క అన్నారు. ఇంకా అంతకంటే ఏం కావాలండి.
అవునా? ఆ! ఎవరు సురేఖ గారన్నారా అట్లా?
సురేఖమ్మ గారు.
ఆ!